హాయ్ అందరి హాయ్ అండి అందరికీ. చాలామంది టాపులు కొంటారు, దాన్ని ఆల్టరేషన్ చేసుకోవాలన్నమాట. ఎలా చేసుకోవాలి? కొంతమంది పొడుగుంటే అలానే వేసేసుకుంటారు, కొంతమంది అడ్జస్ట్ అవ్వలేరు. అలా మనం ఏంటంటే ఇలా పొడవు కట్ చేసుకొని మళ్ళీ కింద మడతేసుకోవాలి. ఈ టాప్ అనేది ప్లెయిన్గా ఉంది కాబట్టి జస్ట్ మనం కటింగ్ చేసి మడతేసుకోవచ్చు. ఇవి హ్యాండ్ అనేది కొంచెం తగ్గించమనింది. ఈ ఆల్టరేషన్స్ అన్నీ చేయాలి. ఈ కట్స్ అనేది కట్స్ అనేది కిందకు ఉన్నాయంట, కొంచెం పైకి పెట్టమనింది. పైకి ఎలా పెట్టాలంటే మనం ఇక్కడ కుట్టు ఉప్ప తీసేసుకొని ఇంతవరకు ఉప్ప తీసి దీన్ని మడతేసి పైకి కుట్టాలి. ఇవన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ టాపు గల అమ్మాయి నాకు ఇప్పుడు వీడియో తీస్తుంది, తను పెట్టే నేను తీయించుకుంటున్నా, ఇంకెవరు లేరు కాబట్టి.
అమ్మా అమ్మా అమ్మా
ఎలా కటింగ్ అమ్మ ఎలా కటింగ్ అనేది చూస్తాను. ఇప్పుడు చూపెట్టు మా కింద వైపు కెమెరా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
అక్క స్టాప్.
ఇదైతే ఇప్పుడు నేను పొడవు ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. చాలామంది తెలుసు, కానీ నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మళ్ళీ అడుగుతారు ఇవి కూడా చెప్పాలా అని. చెప్పాలి,
వీడియో అయితే పెట్టారు కదా.
ఏం కాదులే అట్ట కొట్టది బట్టని. ఈ షోల్డర్ టు షోల్డరే, ఈ షోల్డర్ టు షోల్డరే పెట్టుకోవాలి మనం.
అన్నయ్య అన్నయ్య
అమ్మ ఇంత సేమ్ ఇంతే పొడవు పెట్టిన కొంచెం పెంచాలా?
కొంచెం
కొంచెం ఇదే
వద్దులే, కొంచెం తగ్గించు.
ఇంకా తగ్గినా పెంచనా?
ఇక్కడ కట్ చేయి.
ఆహా, అంత పొడవు ఉంచనా? ఓకే. చాక్ పీస్ ఎట్టిపోయిందా? మా అన్ని చాక్ పీసులు వాటికి కాళ్ళు వస్తాయి, మేము కట్ చేసే టయానికి కాళ్ళు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి.
అదిగో నీ కాలు కిందే ఉంది. అమ్మా
ఓకే, చాలా దీంట్లోనే ఫోల్డింగ్ చేస్తా.
అన్నయ్య నమ్మనా డెబ్బై
ఇలా ఇలా మనం కట్ చేసుకొని కింద సన్నగా మడిచి కుట్టేసుకోవడమే.
అన్నయ్య విజయం సాధించాడు సూర్య.
కట్స్ అనేది కట్స్ కూడా మనం ఇక్కడ ఉప్ప తీసుకొని కొంచెం పైకి వేసుకోవాలన్నమాట. పర్లేదా ఇంత పొడవు ఉంటే నీకు?
యా బీబీ యా బీబీ
ఓకే, ఇదైతే ఇప్పుడు కట్స్ అనేది కొంచెం ఓడి తీస్తాను, ఓడి తీస్తే పైకి వెళ్ళిద్ది. ఇవన్నీ ఇలా ఆల్టరేషన్ చేసుకోవాలండి.
ఏది బాబీ
స్టాప్ చేయనా?
అమ్మా
ఎందుకు ఉండని ఓడ తీస్తున్నానుగా.
I B Bobby అన్నయ్య మనం అమ్మయ్య
ఇలా అయితే మనం కొంచెం ఓపెన్ చేసుకొని ఇక్కడ మడిచి కుట్టుకొని ఇక్కడ నుంచి ఫోల్డింగ్ తెచ్చుకోవాలి. హ్యాండ్స్ అనేది ఇంకా సేమ్ పెట్టమంది, లేదంటే కొంచెం కట్ చేసుకోవచ్చు. చాలామందికి షార్ట్లో చెప్తా అది. ఓన్లీ
ఆంటీ ఆంటీ.
ఓన్లీ అది.